నీతో డేగలే నేను రోజు నీతో టార్చర్ పడలేను.
ఆడ పోయి తిని వెళ్ళిపో మరి హోటల్.
ఆడేవాడు మీ అయ్యా బొమ్మ పెడతాడా, మా అయ్యా పెడతాడా? మీ అయ్యా బొమ్మ పెడతాడా, మా అయ్యా పెడతాడా?
నేను నిన్నే ఉంటా, నేను ఏడుకోను.
ఇంట్లో నుంచి వెళ్ళు, ఇంట్లో నుంచి వెళ్ళు.
నేను నిన్నే ఉంటా, నేను ఏడుకోను.
నేను పోతున్నా.
పెడతా పెడతా. ఏంద్రా ఏంద్రా ఎల్లు ఏంద్రా ఏంద్రా ఎల్లు.
ఇంట్లో నుంచి బయట.
ఏయ్ భయపడదు.
Hello guys, welcome back again to Hello guys, welcome back again to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే మా నాన్న అంట మా అమ్మ నచ్చట్లేదంట, పోయి విడాకులు అడుగుతారంట డైరెక్ట్ పోయి విడాకులు అడుగుతారంట డైరెక్ట్ పోయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో మా అమ్మ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దామని చెప్పి వీడియో చేస్తున్నాం. ఈ ప్లాన్ మా డాడీది, నాకు అసలు సంబంధం లేదు.
నాకు లేదు.
ఓకేనా?
ఇదే నాకే ఉందా ఒకటి, ఇదే నాకే ఉందా ఒకటి.
అవును.
ఇప్పుడు నువ్వే అన్నావుగా
దీనికి కార్యకర్త క్రమ అన్ని నువ్వే.
క్రమ క్రమ ఏంది?
సరే అవును, కార్యకర్త క్రియ.
ఆ క్రియ
క్రమ క్రమ
ఏదో ఒకటి.
సరే సరే సరే.
సార్ తీసాడు సార్, సార్ తీసాడు సార్.
రెడీ చెప్పు, ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలు?
మీ మమ్మీ కాడికి పోయి నాకు సరిగ్గా చూస్తలేదు, పొద్దున్న ఆఫీస్ టైంకు మంచిగా టిఫిన్ గిఫిన్ కడతలేదు, టైంకు లేస్తలేదు, ఆమె గుణం నాకు నచ్చలేదని విడాకులు ఇస్తున్నా అని చెప్తా.
ఓకే
ఆమె రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూద్దాం.
ఓకే, నువ్వేమనుకుంటున్నావు? ఏడుస్తుంది అనుకుంటున్నావా?
ఏడవది ఆ గుండమ్మ నవ్వుతుంది కానీ నన్ను వదిలిపెట్టిపోదు.
సరే చూద్దాం సో గైస్ ఎప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం.
చూద్దాం, ఒప్పుకోదు.
మా అమ్మ పక్క రూమ్లో పడుకుంది, సో వెళ్ళి స్టార్ట్ చేద్దాం. ఈ బ్యాగ్లో ఏమున్నాయి?
బ్యాగ్లో నా ఫైల్స్ ఉన్నాయి.
ఏం లేవు,
ఆమె ఎప్పుడైనా గొడవ పడుతుంది అని చెప్పి విడాకుల పేపర్ రెడీగా పెట్టుకున్నా, విడాకుల పేపర్ రెడీగా పెట్టుకున్నా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఒరి అమ్మ పెన్ను ఓ అమ్మ అంత పక్కన.
పెన్ను కూడా ఒక జేబులోనే ఉంది.
Full prepared.
చలో వెళ్ళిపోదాం. చలో నువ్వు వెళ్ళి ఆ రూమ్లో కెమెరా సెట్ చేయకు.
ఏంది చెద్దరి కొంచెం నాకు ఇదే కావాలి.
ఇంకో చింత తెచ్చుకో లోపల.
ఏ నీకేమైందిరా? ఏ నీకేమైందిరా?
వచ్చాడు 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 వచ్చాడు.
కొంచెం
కదా ఏం చేస్తారు మీరు?
చెద్దరేమంటే సరే మామయ్య, పడుకుందామంటే బిట్టు జర్రా.
చేద్దరు కాదు, నాకు ఆఫీస్ టైం అయింది, ఇంతవరకు లేవలేదా? బాక్స్ రెడీ చేసినావా?
ఎంత అవుతుంటే?
టైం 9 అయింది. నేను ఎంత నేను ఎంత
9? 9?
షాక్ అయ్యావా?
అవునా?
ఇప్పుడు నాకు బాక్స్ ఎప్పుడు తయారు చేస్తావు? నేను ఎప్పుడు పోవాలి డ్యూటీకి?
కానీ 9 అయిందా?
ఏంది
ఏది టైం ఏది? చూస్తా చూస్తుంది.
కాదు, నువ్వు ఏమనుకుంటున్నావు? కాదు, నువ్వు ఏమనుకుంటున్నావు?
ఏంది నువ్వు తయారై ఉన్నావా?
నేను రెడీ అయిన టైం నీకు అర్థమవుతలేదా?
ఇవాళ ఒకరోజు ఏం పోపులే, ఇవాళ పోపు లేవులే.
ఏంది
కానీ
ఏ లే ఈ అమ్మ పోవాలనుకుంటే సోది
నువ్వు కావాలని చేస్తున్నావు నాకు? రోజు నీతోటి ఏంది టార్చర్ నాకు?
ఏంది ట్యాక్స్
ఎప్పుడు
నేను ఇంట్లో తిని చేయలేక పనుకుంటున్నాను అనుకున్నాను, నేను డ్యూటీ పోద్దా? నేను ఇంట్లో తిని చేయలేక పనుకుంటున్నాను అనుకున్నాను, నేను డ్యూటీ పోద్దా?
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతోటి ఉంటే నాకు మెంటలెక్కుద్దురా.
నవ్వుకుంటున్నావు?
ఎందుకు మొత్తుకున్నావు నువ్వు?
ఏమైంది?
మనిషివా? నువ్వు ఏ టైం లేవాలి? నువ్వు ఎప్పుడు వంటలు చేయాలి?
ఎప్పుడు చేయాలి? రోజు చేస్తా నేను.
రోజు చేస్తా. మరి ఇవాళ ఏమైంది?
ఇవాళ ఏమో చేత కావట్లే.
చేత కావట్లే నీతోటి నాకు ఇదంతా కాదు, కానీ నేను నీతోటి ఎగలేను, నీతోటి ఎగలేను.
ఏం చేస్తావు మరి?
నేను రోజు నీతో టార్చర్ పడలేను.
పో, ఆడ పోయి తిని వెళ్ళిపో మరి. హోటల్ హోటల్
ఆడేవాడు మీ అయ్యా బొమ్మ పెడతాడా, మా అయ్యా పెడతాడా? మీ అయ్యా బొమ్మ పెడతాడా, మా అయ్యా పెడతాడా?
హోటల్
ఎవడో పైసలు ఉన్నాయా నాకాడ? ఏమనుకుంటున్నావు చెప్పు నువ్వు?
అరే ఏంది సకలం కాదు, నువ్వు ఇప్పుడు లేచి నాతో పంచాయతీ పెట్టుకుంటున్నావు ఏంది?
నీ మైండ్లో ఏముంది నా విషయంలో? నేను కాదు కాదు పంచాయతీ నువ్వు అనేనా? ఇప్పుడు ఈ టైం దాకా ఎవడన్నా పంతారా?
నేను పండుకున్నా కాదు, రోజు పండుకుంటలేను కదా, ఇలా ఒక రోజు చేత కాలే అని పండుకున్నా.
9 దాకా పంతారా? నేను డ్యూటీ పోవాలా నీకు తెలియదా?
తెలుసు తెలుసు.
తెలుసు. మరి ఎట పంచావు?
మరి నువ్వు లేపొచ్చుగా, నువ్వు లేపొచ్చుగా.
నీకు నిద్ర ఎట్లా వచ్చింది? లేపొచ్చుగా, లేపొచ్చుగా అంటే రోజు నేను లేపుకుంటూ కూర్చోవాలా? నేను నా డ్యూటీ టైంకు నేను లేచిన, నీకు అర్థం కదా?
ఇవాళ ఏమో చేత కాలే లేవలే.
మా ఆయన పోతాడు డ్యూటీ కానీ ఏం చేత కాలే, ఏం చేసినావు అని ఏం పీకుతున్నావు ఇంట్లో?
అర్థం కాదు కాదు, నాకు చేతకాలే లేవలే. ఇగో చేతులు వస్తున్నాయి, చేతులు వస్తున్నాయి, చేతులు వస్తున్నాయి.
రోజు ఏం చేస్తున్నావు? నీ వల్ల కాదు కానీ ఇదంతా అనవసరం. ఇక నీవు నాకు ఇట్లా టార్చర్, రోజు నీతో టార్చర్ పడలేను నేను, రోజు నీతో టార్చర్ పడలేను నేను. నేను ఇంట్లో నుంచి నువ్వన్నా వెళ్ళిపో, నేనైనా వెళ్ళిపోతా.
అక్కడే ఉండిపోతావా?
నాకు విడాకులు ఇచ్చేసేయి నువ్వు.
ఇంట్లో నుంచా? ఇంట్లో నుంచా
అవును, నీకు విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోతా నేను. నీకు విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోతా నేను.
ఇచ్చేస్తావా?
నా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపో.
ఎందుకు
అవును, నాకు టైంకు నువ్వు అన్నం వండనప్పుడు చేయనప్పుడు నేను ఇక్కడ ఉండి ఏం చేయ?
నాకు విడాకులు ఇచ్చి నువ్వు ఎడిపోతావు?
ఎక్కడైనా పోతా, నువ్వు వెళ్ళిపో నా ఇంట్లో నుంచి.
పో మరి, పో మరి, తే తే పో పో మరి తే.
నా ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపో. నాకు మంచిగా చూడనప్పుడు నువ్వు అవసరం లేదు.
సరేలే ఇచ్చేసి, సరేలే ఇచ్చేసి,
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇచ్చేసి తే.
నడు, నీకు పేపర్లు కూడా రెడీ చేసి పెట్టుకున్నా. నువ్వు ఇట్లా చేస్తావనే పేపర్లు రెడీ చేసి పెట్టుకున్నా.
నాకు విడాకులు ఇచ్చి నువ్వు వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
నేను వెళ్ళిపో, నేను వెళ్ళిపోతా.
నా ఇంట్లో నేను ఎందుకు పోతాను? నువ్వు కట్టావా?
నేనే కట్టినా, నువ్వు కట్టినావా?
నువ్వా?
నువ్వు కట్టినావా?
నువ్వు మీ అయ్యి ఇచ్చిండా కట్ట?
మా అయ్యలే, మా పిల్లలు ఇచ్చిర్రు.
మరి నువ్వు మీ అయ్యి ఇచ్చిండా కట్ట?
మా అయ్యలే, మా పిల్లలు ఇచ్చిర్రు.
మరి
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
సిగ్గు శరం లజ్జ బుద్ధి ఏమి ఇయ్యలే దేవుడు నీకు.
నేను నీతోటి తట్టుకోను. ఎవరు నాకా నీకా?
నీకు ఇప్పుడు కాదు, నేను ఇప్పుడు లేట్గా లేచినా అని ఈడాకులు ఇస్తావా?
అవును మరి రోజు ఇయ్యాలనే కాదు, ఇయ్యాలనే కాదు, రోజు రోజు టార్చర్.
ఎట్లా ఇస్తావు? పిల్లలు ఇంత పెద్ద పిల్లలయ్యారు, కోడలు మనవరాలు వచ్చింది, సిగ్గు శరం ఇయ్యలే దేవుడు.
అవును ఇచ్చిండు ఇచ్చిండు, నీకు నాకు ముడి కట్టిండు.
నోట్ల ఉంచుతారు ఎవరన్నా.
కానీ నువ్వు అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేవు. నాకు టైంకు పెడతలేవు, టైంకు పెడతలేవు.
ఒక గంట ఒక నిమిషం కూడా ఉండవు. ఒక గంట ఒక నిమిషం కూడా ఉండవు.
ఎవరు ఉండకుంటే మాయ, నేను ఉండకుండా మాయ.
నాకు ఈడాకులు ఇచ్చి
నువ్వైతే ప్రశాంతంగా ఉంటావుగా.
నువ్వు వెళ్ళిపో మరి, నువ్వు వెళ్ళిపో మరి.
నువ్వు నువ్వు తెల్లార్లు పండుకున్నా నేను లేపుతోడు ఉండవు.
పల్లి వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో ఇంట్లో నుంచి, వెళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళు.
నేను నిన్నే ఉంటా, నేను పోను, నేను నిన్నే ఉంటా, నేను పోను.
నేను పోతున్నా.
పెడతా పెడతా. ఏంద్రా ఏంద్రా ఏమి ఏంద్రా ఏంద్రా ఏమి
ఇంట్లో నుంచి బయట.
ఏయ్ భయపడదు.
భయపడడానికి ఎందుకు విడాకులు ఇస్తారా ఆయనకి?
ఈడాకులు ఇస్తే మామిడాకులు ఇస్తే ఏంది తమలపాకు, మామిడాకులు ఇస్తే ఏంది తమలపాకు.
ఓరి అమ్మ,
తీసి పడేసింది మామయ్య,
నాకేం భయం కాదు,
మెంటల్ లేచింది.
నిజంగా
నువ్వు
నాకేం భయం,
నువ్వు నాకు వద్దే వద్దు,
నువ్వు అసలు లెక్కలు లేవు, నువ్వు అసలు లెక్కలు లేవు, నువ్వు లెక్కలు లేవు.
తీసి పడేసింది నిన్ను.
నువ్వు
తీసి పడేసింది.
నాకు ఈడాకులద్దు,
అవును,
కొద్దిగా
నాకు తమలపాకు.
నువ్వు ఎటో ఎందుకు చేసుకోని అంటుంది.
నువ్వు నాకు అవసరం లేదన్నా.
కాదు, ఇప్పుడు నాకెందుకు పెట్టినావు? ఇప్పుడు నాకు ఈడాకులు ఇస్తా అంటున్నావు, నాకు ఎందుకు పెట్టినావు?
నువ్వు ఇచ్చేవా?
సంతకం పెట్టుకోటను, సంతకం పెట్టినా కొట్టే హక్కు నాకుంది.
నేను పెట్టను కాదు కొడతావా? ఏయ్ నువ్వు
పెట్టు పెట్టు, అవసరం లేదు.
పెట్టను.
నువ్వు అవసరం లేదు మాకు. టైంకి అన్నం పెట్టు
ఇప్పుడు
కాదు,
అమ్మాయికి, టైంకి టాబ్లెట్ ఇయ్యమేం లేవు.
నేను పెట్టిన
నేను రోజు పొద్దున లేచి ఎక్కడ పోతున్నా నీకు తెలియదా?
గాజు కాసులు పోతున్నావు, గాజు కాసులు పోతున్నావు.
ఏ పెట్టు నువ్వు సంతకం.
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నావు మరి? సంతకం పెట్టు ఫస్ట్.
ఏం మాట్లాడుతున్నావు?
లే, అవసరం లేదు నువ్వు మాకు, అవసరం లేదు. పెట్టు సంతకం పెట్టు,
బర్రె తిన్నట్టు తిని మూడు పూటలు ఇంట్లో పంది మైనట్టు పంతావు.
పెట్టు పెట్టు
ఏ మాట మంచిగా రాని జాగ్రత్తగా రాని
మాటలు కాదు, నువ్వు దున్నపోతు కంటే ఎక్కువ, బర్రె కంటే
సంతకం పెట్టు.
జాగ్రత్తగా. ఏ నువ్వేరా?
తక్కువ నువ్వు.
సంతకం పెట్టు.
ఏ మమ్మీని అమ్మని ఎవరన్నా సంఘం ఈడాకులు
నీ పిత్తిరి ముఖం దానా,
ఆ కొడుకు అన్నం
ఇచ్చి
బిల్లి ముఖం దానా,
పెట్టండి అమ్మ అవుతారా?
ఎవర్రా నీకు
టైంకి అన్నం పెట్టాలి.
పిల్లలను కూడా చూస్తలేవు,
అన్నం అన్నం
అన్న? ఎవర్రా అన్నం పెట్టక ఏం పెడుతున్నారా?
ఎవరిని చూస్తలేవు, నువ్వు ఎవరిని చూస్తలేవు.
పెట్టు.
తింటురా మీరు?
ఏంటి సంతకం పెట్టు.
ఏ నువ్వు పెట్టు ఫస్ట్, సంతకం పెట్టు, సంతకం పెట్టు, పెట్టు.
ఆడ కొత్త అమ్మ వెయిట్ చేస్తుంది ఆడ మాకు. ఆడ కొత్త అమ్మ వెయిట్ చేస్తుంది.
ఇప్పుడు నేను సంతకం పెడతా, ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా?
నిన్నెలా వెంగుతా,
నువ్వు పోతావు.
కొత్త అమ్మ అంట, కొత్త మమ్మీ అంట.
నిన్నెలా వెంగుతాము ఇంట్లో నుంచి, ఇంట్లో
తెచ్చుకొని
నువ్వు ఫస్ట్ పెట్టాయమా, పెట్టు, నువ్వు పెట్టు పెట్టు,
నుంచి నిన్నెలా వెంగుతా, నిన్ను ఎలా వెంగుతా ఇప్పుడు.
మీరు ఇప్పుడు నేను సంతకం పెడితే వెళ్ళిపోతారా?
నువ్వు పెట్టే ఫస్ట్
నే కాదు, నువ్వు పని చేత కానీ దాన్ని మా ఇంట్లో ఉండొద్దు. నువ్వు
నేను
పెట్టు.
అందరికి సంతోషంగా చూడనప్పుడు ఎందుకు
ఎవరు ఉండు
ఏ సంతకం పెట్టు పెట్టు.
వద్దు, నాకు వద్దు, నువ్వు పెట్టాను అదే పెట్టాను అదే ఎందుకు నా ఎంబడి, నా ఎంబడే ఎన్ని రోజులు ఉంటావు నువ్వు?
పెట్టను. నాకు అవసరం లేదు ఎవరితో.
నువ్వు సంతకం పెట్టన్నా మంచిగా ఉండదు ఇప్పుడు.
మరి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఇంట్లో నుంచి వెళ్ళిపో.
సంతకమే రాదు,
నువ్వు పని చేయనప్పుడు మమ్మల్ని చూడనప్పుడు నువ్వు ఉండని అవసరం లేదు, అప్పుడు నువ్వు ఉండని అవసరం లేదు.
సంతకమే రాదు నాకు, సంతకమే రాదు నాకు.
పెట్టు సంతకం పెట్టు.
సంతకం రాదా? ముద్రై, ఏది ముద్రై,
చేస్తుంది.
చింపి చింపి సంతకం పెట్టు.
ముద్రై. ఏ ఆర్డర్ కాపీ నాకు ఆర్డర్ కాపీ ఉందిరా, అది ఆర్డర్ బల్ల ఇంకోటి అడ్వకేట్ దొరకండి నాకు, దాని మీద సంతకమే పెట్టాలా అంతే.
ఇప్పుడు అదే చేద్దాం అనుకున్నా, అదే చేద్దాం అనుకున్నా. ఇప్పుడు చింపేద్దామని
నువ్వు దాన్ని చింపినావు అనుకో సస్తావు, చెప్తున్నా.
చింపేస్తున్నా.
ఇంట్లో నుంచి బయట
కట్నమా
విడాకులు ఇచ్చే,
బయటకు వెళ్ళు, కట్టినావు
కట్నం సరా.
విడాకులు ఇచ్చే.
కదా నువ్వు, బయటకు వెళ్ళు, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళు. నడు, నా ఇంట్లోనే ఉండొద్దు నువ్వు. నడు, అట్టే వెళ్ళిపో, అట్టే వెళ్ళిపో. ఏడు బయటికి వెళ్ళాడు తలపై. నడు నడు, మళ్ళా వస్తుంది.
లోపల
బయటికి నడు. నువ్వు టైంకు అన్నం గిట్ట వండి పెట్టినప్పుడు నీకు
కొట్టకు డాడీ, కొట్టకు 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 డాడీ, కొట్టకు కొట్టకు డాడీ, కొట్టకు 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 కొట్టకు.
తొక్కుతా ఇప్పుడు. లేకుండా నువ్వు నాకు కాలేమో నెట్టేసిండు మీద పడ్డా.
ఇస్తే ఏమి ఇయ్యరు. కట్నం ఏమి ఇయ్యరు. కట్నం అంటే ఏమో కట్నం వస్తుంది. మా విడాకులు ఏమి ఇయ్యట్లే, ఇయ్యట్లే విడాకులు. ఏడో ఏడో
ఇస్తా, ఖచ్చితంగా ఇస్తా, ఇస్తా, ఖచ్చితంగా ఇస్తా. నాకు వద్దు. నువ్వు ఏడ్చిన నువ్వు ఏడ్చినా నేను ఒప్పుకోను.
వాటర్ వాటర్ ఇస్తాడు మా, ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడు.
పో, నడు నడు నడు. నువ్వు అంటే నాకు చాలా ఇష్టం లక్ష్మి బంగారు సోను. Hello, how are you? I love you. బంగారు బంగారు thank you. I love you. నా బంగారం, నా బంగారం, నా బంగారం.
నిప్పు రావద్దు.